యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని సాంఘిక సంక్షేమ గురుకుల పాలికల మరియు మైనారిటీ స్కూల్ బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేడు సందర్శించారు ఈ సందర్భంగా విద్యార్థుల నుండి హాస్టల్లో వారు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ పిలుపు మేరకు బిఆర్ఎస్ వి ఆధ్వర్యంలో గురుకుల పాఠ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు ఆయన వెంట బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఎర్రుల శ్రీనివాస్ గెండ్ర శ్రీనివాస్ ఆంజనేయులు గౌడ్ తుంఖ బాలు మున్సిపల్ చైర్మన్ వాస్పరి శంకరయ్య మాజీ ఎంపీపీ అనసూయ తదితరులు ఉన్నారు బాగున్నారు సార్ చెప్ప సారు ఉన్నారు అయినా నా బాధ్యత చెప్పాలి చెప్పాలి నువ్వు చెప్పి చెప్పండి సార్ మీరు పర్మేషన్ దొస్తే బాగుంటుంది ఏమన్నా సార్

గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా ఉండే గురుకులాలు ఈ పదకొండు నెలల్లో గురుకులాల పరిస్థితి ఈ విధంగా అవుతుందని చెప్పి విద్యార్థి విభాగం బీఆర్ఎస్ వ్యాధి వారు మేము గురుకుల పాఠన కార్యక్రమం తీసుకుంటాం దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడికి వచ్చాం సార్ కూడా ఒకసారి విజిట్ చేస్తుంటే దానిలో భాగంగా ఇక్కడికి వచ్చాం ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే మేము మా సమస్యల దృష్టి మా దృష్టి తీసుకొని మేము రానున్న అసెంబ్లీ సమావేశాల్లో మా పార్టీకి రిపేర్ ఆ సమస్యలన్నిటిని కూడా రిపేర్ చేస్తాం ఆ సమస్యల పైన ప్రభుత్వం దృష్టి తీసుకుని సమస్యల పరిష్కారం కోసం మేము పోకులు ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటంటే చాలామంది పిల్లలు భోజనాలలో పరిస్థితి చూసి చాలా మంది హాస్పిటల్ దాదాపు కొంతమంది సూసైడ్ చేసుకుని కొంతమంది ఫుడ్ తోని కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది సో ఇక్కడ ఏమైనా ఎటువంటి పరిస్థితులు అంటే ఫుడ్ విషయం కావచ్చు లేకపోతే టీచింగ్ విషయం కావచ్చు అదేవిధంగా మిగతా సమస్యలు ఏమైనా బిల్డింగ్ సంబంధించిన సమస్యలు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు మేము కొన్ని క్వశ్చన్స్ క్వశ్చనర్స్ మేము పిల్లల్ని అడుగుతాం మేడం ఒక రెండు నిమిషాలు టైం తీసుకొని మీకు చెప్తారు సార్ కూడా మేము రెండు నిమిషాలు మాట్లాడతాం ఏదైనా కూడా మీరున్నా మేమున్నా కూడా మేము యాజ్ ఏ విద్యార్థి విభాగం తరఫున వచ్చినాం సార్ కూడా రిక్వెస్ట్ చేశారు సార్ కూడా ఈ రోజు ఒక స్కూల్ విజిట్ చేస్తే సార్ కూడా రావడం జరిగింది సార్తో పాటు మా విద్యార్థి సీన నాగ్ కూడా వచ్చారు ఒక రెండు నిమిషాలు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారు మా ఉద్దేశం

భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఈరోజు గత వారం రోజుల నుంచి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు జరుగుతున్న ఈ గురుకుల బాట కార్యక్రమంలో ఈరోజు ఆలేరులో ఉండే ఈ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలకు రావడం జరిగింది విద్యార్థులందరితో కూడా మాట్లాడడం జరిగింది తర్వాత వాళ్ళకి ఎలాంటి భోజన వసతులు కల్పిస్తున్నారనేది కూడా చూడడం జరిగింది అలాగే విద్యార్థులకు కొన్ని సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా మెనూ ఛార్జీలు అంటే సారీ కాస్మెటిక్ ఛార్జీలు తర్వాత స్పోర్ట్స్ డ్రెస్ ఇవన్నీ రాలేదని విద్యార్థులు చెప్పడం జరిగింది తర్వాత ఉపాధ్యాయులతో కూడా మాట్లాడి విద్యార్థులకు ఎలాంటి బోధన చేస్తున్నారు ఏంటి అనేది వాటి మీద కూడా వాకప్ చేయడం జరిగింది మరి ముఖ్యంగా ఈ తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపుగా యాభై మూడు మంది విద్యార్థులు రకరకాల పాఠశాలలో చనిపోవడం జరిగింది ఆ ప్రాణాలు కాపాడుకోవాలనే సదుద్దేశంతోనే తెలంగాణ బిడ్డలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే పార్టీలకు అతీతంగా మరి బీఆర్ఎస్వి ఒక గురుకుల బాట ఏర్పాటు చేయాలని చెప్పేసి మా నాయకులు కేసీ కేటీఆర్ గారు సంకల్పించడం జరిగింది ఈ విధంగా ప్రతిరోజు కూడా గురుకుల పాఠశాలకు మా విద్యార్థులు విజిట్ చేస్తున్నారు మేము ఎక్కడ కూడా ఇక్కడ గొడవ చేయడం కానీ అలాంటివి లేరు పే ఉపాధ్యాయులతో కూడా వాళ్ళతోని మేము విద్యార్థుల బాగోగుల గురించే వాకబు చేసినాం తప్ప వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏం చేయలేదు స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలను ఆపడం కానీ అలాంటివి కూడా మేము ఏం చేయలేదు సో ఇంకా స్థానిక నాయకులందరూ కూడా మా నాయకులందరూ కూడా స్కూల్కి ఇంకేమైనా కావాలంటే స్కూల్కి ఇంకేమైనా అడిషనల్ సదుపాయాలు కావాలంటే ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా తప్పకుండా మేము అందరం భిక్షాటన చేసినా కూడా ఈ పిల్లలను కాపాడుకుంటాం ఆ విధంగానే స్కూల్ అంతా డెవలప్ అయింది ఒకప్పుడు ఈ పరిస్థితిలో ఉండేది కాదు స్కూల్ ఇలా రకరకాల లోకల్ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి స్కూల్ స్కూల్కు వాళ్ళు తోచినంత సహాయం చేసింది ఆ విధంగానే ఇట్లా వచ్చింది సో ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కూడా ఈ స్కూల్లో ఇంకా మా ఓన్ బిడ్డగా మేము కాపాడుకుంటాం మా సొంత ఇంటిగా కాపాడుకుంటాం అనే ఒక సౌహృద్భావ పూరితమైన వాతావరణంలో ఉంది మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం మా వి తరపున అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాజకీయాలకు అతీతంగా ఈ గురుకుల పాఠశాల కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది అంతే తప్ప మీరేదో ప్రతి చోట సమస్య జరుగుతున్న ప్రతి చోట విషారం సమస్య ఉంటే అక్కడ ప్రవీణ్ కుమార్ కుట్ర చేస్తున్నాడు లేకపోతే కేటీఆర్ కుట్ర చేస్తున్నాడు అనే అసంబద్ధమైన నిరాధారమైన ఆరోపణలు చేయకుండా ఈ విద్యార్థులను ఏ విధంగా కాపాడుకోవాలి పార్టీలకు అతీతంగా ఏ విధంగా కాపాడుకోవాలి తెలంగాణకు ఒక బంగారం లాంటి తరం ఇది ఆ తరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ బిడ్డలు మన కన్నబిడ్డలు లాంటి వాళ్ళు వాళ్ళు ఏ విధంగా కాపాడుకోవాలి వాళ్ళని ఎంత ప్రయోజకులు చేయాలనే దాని మీదనే ఈరోజు ఈ గురుకుల బాట అనే కార్యక్రమం పెట్టడం జరిగింది అదేవిధంగా మరి మన గెల్లు శ్రీనివాస్ గారు తర్వాత గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఒక హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అంటే అన్ని అధికారులు చేయలేకపోవచ్చు అన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి ఇక్కడ ఉన్న ఆఫీసర్లు తీసుకుపోలేకపోవచ్చు అందుకొరకు మేము మరి ఒక హెల్ప్ లైన్ ఎయిట్ ఫైవ్ డబల్ టూ జీరో డబల్ ఫోర్ డబల్ త్రీ సిక్స్ అనే ఒక హెల్ప్ లైన్ కేవలం గురుకుల పాఠశాల గురుకుల పాఠ అంటే కేవలం గురుకుల విద్యాలయాలు మాత్రమే కాదు ప్రభుత్వ పాఠశాలలు అదేవిధంగా మరి ప్రైవేటు పాఠశాలలు కూడా నిన్న ఉదాహరణకు నారాయణ కాలేజీలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు అవి కూడా మరి గురుకుల బాటలో తప్పకుండా వాటిని కూడా సందర్శిస్తాం ఎందుకంటే అక్కడ కూడా చదువుకునేది తెలంగాణ బిడ్డలే వాళ్ళందరి ఒక బిడ్డకు అన్యాయం జరిగిందంటే ఆ తల్లిదండ్రుల కడుపు కోత మనం చూడలేము సో అందుకొరకు నిన్న ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది సో దాంతో ప్రిన్సిపల్ మీద విద్యార్థులు కూడా దాడి చేయడం అవన్నీ కూడా చూస్తున్నాం అలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు అంటే మేము గురుకుల బాటలో బాగా ప్రైవేట్ స్కూల్స్ కూడా తప్పకుండా విజిట్ చేస్తాం ఎందుకంటే అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి రికగ్నైజ్ చేసుకుని అక్కడ కూడా చదువుకున్న వాళ్ళు తెలంగాణ బిడ్డలే సో గురుకుల బాట అంటే కేవలం గురుకుల విద్యాలయాలు మాత్రమే కాదు హాస్టల్స్ వెల్ఫేర్ స్కూల్స్ వెల్ఫేర్ హాస్టల్స్ తర్వాత ప్రభుత్వ పాఠశాలలు మధ్యాహ్న భోజన పాఠశాలలు తర్వాత కేజీబీవీలు అదేవిధంగా అన్నద శరణాలయాలు అంగన్వాడీ సెంటర్లు ఇవన్నీ కూడా గురుకుల బాటలో భాగమే అంతే తప్ప కేవలం గురుకుల విద్యాలయాలకు మాత్రమే కాదు సంక్షేమ సాంఘిక సంక్షేమానికి ఒకదానికే పరిమితం కాదు అన్ని విద్యాలయాలు తెలంగాణ ప్రభుత్వం గుర్తించిన అన్ని విద్యాలయాల్లో కూడా యూనివర్సిటీలతో సహా అన్ని విద్యాలయాల్లో కూడా తప్పకుండా మరి బీఆర్ఎస్వి వెళ్తుంది తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం ప్రభుత్వంతో పోరాడుతాం ప్రభుత్వంతో అడుగుతాం అదేవిధంగా సమస్య జరగకపోతే పోరాడతాం మా నాయకులు కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఇంకెంతో మంది నాయకులు అసెంబ్లీ వేదిక కూడా ఈ సమస్యల మీద చక్కటి నిర్మాణాత్మకమైన స్పందన కూడా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటాం మరి మీడియా వాళ్ళు కూడా సహకరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి మీడియా వేదికగా మరి ఉపాధ్యాయులందరినీ కూడా చేతులు జోడించి మరి రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి ఈ పిల్లలను మీ కన్నబిడ్డల్లాగా చూసుకోండి ఈ పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యమైనది మరి ఈ పిల్లలు పేదరికం నుంచి ఆ సంఖ్యలు తెచ్చుకుంటే తప్ప వాళ్ళ తల్లిదండ్రులు ఆ పేదరికం నుంచి బయటికి రాలి వీళ్ళ చాలా గొప్ప స్థానాలకు వీళ్ళు పోవాలి అప్పుడే వీళ్ళ కుటుంబాలు బాగుపడతాయి వీళ్ళ వీళ్ళు ఏ వర్గాల నుంచి వచ్చినారో ఆ వర్గాలు బాగుపడతాయి అని చెప్తూ మరొకసారి మీడియా మిత్రులందరికీ కూడా ఉదయపూర్వక